ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రత పూజా విధానం అయితే మన ఛానల్లో మొదటి వారం నుంచి ఏడు వారం వరకు ఏడు వారాలు కంటిన్యూగా నేనైతే వీడియోస్ చేసి పెట్టాను. సో ఈ వారం ఎనిమిదో వారం, కానీ నాకు కుదరలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి రావడం వల్ల నేను చేయలేదన్నమాట. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో మొదటిసారి చేస్తున్న వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. సో కొన్ని డౌట్స్ని ఈ వీడియోని క్లారిఫికేషన్ చేస్తూ మళ్ళీ నేను ఒక వీడియోని అయితే పెడుతున్నాను అనమాట. ఇది జస్ట్ ఒక five to ten minutes video మట్టుకి కొన్ని కొన్ని డౌట్స్ని కొత్తగా చేసుకునే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి కదా, అలాంటి డౌట్స్ని కలిపి ఒక ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం గురించి తెలుసుకున్న తెలుసుకుందాం అనుకునే వాళ్ళైతే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయన్నమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పర్టికులర్గా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంకి నేను పెట్టిన వీడియోస్కి కొంతమంది చేసిన కామెంట్లకు కూడా నేను రిప్లై ఇస్తూ ఈ వీడియోలో నేను క్లారిఫికేషన్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చా పూజ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. చేసుకోవచ్చు అండి, మనం ఎక్కడున్నా సరే ఆ పూజని కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి ఒక్క దగ్గర చేస్తున్నప్పుడు ఇంకా అదే విధంగా ఏడు వారాలు అంటే ఒడ్డి కింద ఎనిమిదో వారం, టోటల్గా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అనేది ఎనిమిది వారాలు చేస్తామన్నమాట. ఒకే దగ్గర కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే అష్టమి రోజు చేయవచ్చా అని చెప్పి లాస్ట్ వీక్ నన్ను ఒకరు అడిగారనమాట. ఎందుకంటే ఈ రోజు అష్టమి ఉందన్నమాట. నేను ఈ రోజు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అక్క, ఈ రోజు స్టార్ట్ చేయవచ్చా అని చెప్పేసి అడిగారు. సో కార్తీక మాసం అన్ని రోజులు మంచివేనండి, బట్ మీకు అంతా డౌట్గా ఉంది, నాకైతే ఇందులో ఎక్కువ క్లారిటీ లేదు. మీరు ఇంటి దగ్గర గుడి ఉంటే గుడిలో కనుక్కోండి. అష్టమి నవములు కూడా శ్రీకృష్ణాష్టమి అనమా, సో కాబట్టి అష్టమికి దానికి సంబంధం లేదని నేను మ్యాక్సిమం అనుకుంటున్నాను. చేయాలనుకుంటే మంచి మనసుతోని మంచి రోజు స్టార్ట్ చేసేసడమే. ఇంకా కార్తీక మాసం అంటే అన్నీ మంచి రోజులే కదా. మ్యాక్సిమం మంగళవారం తప్పించి ఏ పూజకైనా సరే ప్రతి ఒక్కరు ప్రతిరోజు క్లారిఫై తీసుకొని లెక్కలోకి తీసుకొని చేస్తూ ఉంటారు. నాకు తెలిసి నాకున్న నాలెడ్జ్తో చెప్తున్నాను, తప్పైతే క్షమించండి. సో అష్టమి రోజు కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. మీకు ఇంకా డౌట్స్ ఉంటే ఇంటికి దగ్గర ఏదైనా గుడి ఉంటే పంతులను అడిగి మీరు ఆ రోజు పూజ కంటిన్యూ చేయవచ్చు. సో మంచి మనసుని వెంకటేశ్వర స్వామి మీద నిమగ్నం చేసుకొని భక్తితోని శ్రద్ధతోని ఇంట్రెస్ట్తోని పూజ అయితే కంప్లీట్ చేయాలి. పూజ పెద్ద ఇబ్బంది పెట్టే పూజ అయితే ఏం కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకు టైం పట్టేదల్లా కూడా పిండి ప్రమద చేసుకునే పద్ధతిలో, అలాగే ప్రసాదం చేసుకోవడానికి ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం పడుతుంది. టోటల్ పూజలో మనం ఎక్కువగా పాటించేసే నియమాలు కథలు ఏమన్నా ఉన్నాయి అంటే అందులో జస్ట్ గోవిందనామాలు చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడమే. అంతకుమించి ఇంకా పూజలో పెద్ద ఇబ్బంది పడాల్సింది, పెద్దగా నోములు వ్రతాలు అనేది ఏముండదండి. శ్రీ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు మెయిన్గా. సో కాబట్టి ఆయనకి ఎన్ని పూలతోని ఎంత ఎంత బాగా అలంకరిస్తే ఆయనకు అంత ఇష్టం అన్నమాట. అంతే కదండి, మన వెంకన్న వడ్డీ కాసులవాడు కాబట్టి వడ్డీ కింద ఎక్స్ట్రా ఎనిమిదో వారం చేస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఎనిమిది శనివారాల వ్రతము, ఏడు శనివారాల వ్రతమే కానీ ఎనిమిదో వారం ఎక్స్ట్రా ఆయనకు వడ్డీ కింద ఇస్తామన్నమాట. అలా సో మనము ముఖ్యంగా దేవునికి అలంకరణ అనేది చాలా ఇంపార్టెంట్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో. కాబట్టి మీ దగ్గర మంచిగా చక్కగా అదే రోజు ఇబ్బంది పడకుండా ముందు రోజు రకరకాల పూలను తెచ్చుకొని హ్యాపీగా డెకరేట్ చేసుకొని పూజ చేసుకోండి. ఇంటి మీ ఇంటి అంటే షెల్ఫ్లో, దేవుని సెల్ఫ్లో కానీ దేవుని రూమ్లో కానీ ఎన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉన్నట్లయితే అన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలకి మంచిగా బొట్లు పెట్టి మంచిగా పూలతో డెకరేట్ చేయండి. సో ఈ విధంగా నేనైతే డెకరేట్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఇందులో మనం పూజలో గుర్తుపెట్టుకోవాల్సింది వెంకటేశ్వర స్వామి వ్రత విషయంలో ఇంకొకటి మెయిన్గా ఏంటంటే రెండు తులసాకులైనా నా పాదాల చెంత ఉంచాలి. తులసి మాల అన్నానికి వేస్తే ఇంకా శ్రేష్టం, దానికి చాలా ఇష్టము తులసి మాలతోనే పూజించడము. కాబట్టి నాకు తులసి మాల అవైలబుల్గా లేదు కాబట్టి మా ఇంటి ఆవరణలో పెరిగిన తులసమ్మ దాని దగ్గర నుంచి రెండు ఆకులు తెచ్చి నేను ఆయన పాదాల చెంత ఉంచుతాను. రెండు ఫోటోలు ఉన్నాయి నాకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటోలు, రెండు ఫోటోలు కూడా రెండు రెండు ఆకులు పెడతాను అనమాట. తర్వాత నాకు వచ్చిన ఈ ఏడు శనివారాల వ్రతం ఏడు వారాలు ఇంకో డౌట్స్ ఏంటంటే ఇంకా పానకం కూడా చేయండి అని చెప్పి ఫస్ట్ ఒకరు డౌట్ కామెంట్ చేశారు. కాబట్టి నేను అప్పటి నుంచి ఎవ్రీ వీక్ పానకం కూడా పెడుతున్నాను. సో దానికి కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదండి. ఎంచక్క యాలకులు అలాగే మిరియాలు తెచ్చి కచ్చాపిచ్చ గ్రైండ్ చేసుకొని ఒక స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ప్రతి వారం అందులో నుంచి కొంచెంగా వాటర్లో వేసుకొని పానకం, బెల్లం వేసుకొని తులసాకులు వేసుకొని పానకం చేసుకోవడం, అది పెద్ద ఇబ్బంది పడే విషయం అయితే ఏం కాదు. సో ఇది ఒక్కటి కూడా నన్ను కామెంట్లో అడిగారు. అండ్ తప్పకుండా మీరు పూజ చేసేటప్పుడు చేతికి బ్యాంగిల్స్ వేసుకోండి అని చెప్పేసి అన్నారనమాట. సో నేను ఆ కామెంట్ని కూడా యాక్సెప్ట్ చేశాను. అలాగే ప్రతిసారి నేను పూజ అంటే డైలీ రెగ్యులర్గా మనం చుడిదార్స్ వేసుకుంటాం కాబట్టి బై రోజు అలవాటు ఉండని వాళ్ళు ఉంటాం కాబట్టి సో ఖచ్చితంగా ఆ రోజు మట్టుకు రెండు గాజులు నేను చేతులకి గాజులు వేసుకుంటాను. అలాగే పిండి ప్రమద గురించి విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆవు పాలలో మనం యూజ్ చేయాలి, ఆవు నెయ్యి యూజ్ చేయాలి. బర్రె పాలతో కూడా మనం పిండి ప్రమద చేయొచ్చు, కానీ ఆవు పాలు ఆవు నెయ్యితో చేస్తే శ్రేష్టం, మంచిది. కాబట్టి నేను ఖచ్చితంగా ఆవు పాలతోనే చేస్తాను. అలాగే ఈ పిండి ప్రమదను కోసం తడి బియ్యం పిండి ఎలా ప్రిపేర్ చేయాలి అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది. దాన్ని క్లారిఫికేషన్ చేస్తూ కూడా నేను వీడియో చేశాను. ఎలా తడి బియ్యం పిండి ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను షార్ట్ కూడా చేశాను. ఆ షార్ట్ యొక్క లింక్ నేను ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెడతాను, ఓపెన్ చేసి చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
సో బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని మీకు టైం ఉంది అనుకుంటే రెండు రోజుల ముందే చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే పిండి ఏం ఖరాబ్ కాదు. సో మంచిగా మా ఒక మనము మొదటి నుంచి ఆరు వారాలు, అలాగే ఎనిమిదో వారం మట్టుకు ఒకటి లేదా రెండు పిండి ప్రమిదలు పెట్టాలి. ఏడో వారం మట్టుకే ఏడు పిండి ప్రమిదలు పెట్టాలి, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో తర్వాత రెగ్యులర్గా ప్రతి శనివారం చాలామంది వైష్ణవ భక్తులు పిండి ప్రమిదలు దీపారాధన చేసుకుంటూ ఉంటారు, లేదా గుడికెళ్ళి కూడా పిండి ప్రమిదలు పెడుతూ ఉంటారు. ఎందుకంటే నేను ఎవ్రీ వీక్ వెళ్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట. సో ఇంకా అలాంటి వాళ్ళు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటారు. మనం ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనము ఆవు నెయ్యిని యూజ్ చేయాలన్నమాట. అలాగే ఖచ్చితంగా పిండి ప్రమిదలో ఎనిమిది ఒత్తుల్ని వేయాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని కొన్ని విషయాలు. సో మొదటిసారి చేస్తున్నాం అనుకున్న వాళ్ళు సో ముందు మనం అన్ని సెర్చ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు యూట్యూబ్ ఒకటి వచ్చేది కాబట్టి ఖచ్చితంగా యూట్యూబ్లో వెతుకుతూ ఉంటాము, ఎలా చేయాలి, ఏం ఏం పెట్టాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి. అలాంటి వాళ్ళ కోసం అనేసి నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను ఈరోజు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బియ్య పిండిని మంచిగా బియ్యాన్ని కడుక్కొని నానబెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు సోక్ చేసుకొని ఎండకైనా గాలి మన ఇంట్లో ఫ్యాన్ గాలికైనా ఆరబోసుకొని కొంచెం ఆరిపోయిన తర్వాత మిక్సింగ్ జార్లో మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకొని మంచిగా డబ్బాలో, ఎయిర్ కంటెంట్ డబ్బాలో లేదా స్టీల్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక టూ డేస్ ముందు చేసుకుంటే మనకు ఆ రోజు పెద్ద పని తగ్గుతుంది అనమాట. ఇది చేసుకోవడం మనకు కొంచెం పెద్ద పని అనేది ఉంటుంది. అండ్ తర్వాత మనము బియ్య పిండి ప్రమిదలు చేసేటప్పుడు అందులో మనం ఖచ్చితంగా ఐదు రకాల పదార్థాలను వేయాలి. తడి బియ్య పిండి, బెల్లం తురుము, అరటిపండు స్మాష్ చేసుకొని వేసుకోవాలి, అలాగే ఆవు నెయ్యి, ఆవు పాలు, ఇవన్నీ కలిపి చక్కగా మనము పిండి ప్రమిదల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో పిండి ప్రమిద ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి చాలా కంగారు కంగారుగా ఉంటుంది, పీటలు వస్తాయేమో అని చెప్పేసి. మన భారం అంతా కూడా మనం చేసే పని మీద ఉన్న ఆ భారం అంతా కూడా ఆ వెంకన్న మీదనే వేసి మనసులో గోవిందుని తలుచుకుంటూ ఓ గోవింద గోవింద అనుకుంటూ మనము పిండి ప్రమిదల్ని ప్రిపేర్ చేయాలి. బొటన వేలుని లోపలికి నొక్కుతూ మిగతా నాలుగు వేలని బయటికి నొక్కుతూ ప్రమిదని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా ప్రమిదలు చేసుకోవాలి. ప్రతి ప్రమిదలో ఎనిమిది ఒత్తులు వేయాలి. ఇది నేను ఏడో వారం వీడియో అండి. సో అందుకని నేను ఏడు పిండి ప్రమిదలను తీసుకున్నాను. కానీ ఒకటి నుంచి ఆరు వారాలు లేదు మరియు ఎనిమిదో వారం మట్టుకు రెండు పిండి ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, ఒకటన్నా పెట్టుకోవచ్చు. నేను ఒకటే పెడతాను. అందులో ఖచ్చితంగా ఎనిమిది ఒత్తులు వేయాలి. ఎనిమిది ఒత్తులు ఎందుకంటే ఏడు ఒత్తులు ఏడు కొండల వాడికి, ఎనిమిది ఒత్తు వడ్డీ కాసేవాడు మన వెంకటరమణ కాబట్టి వెంకటేశ్వర స్వామికి వడ్డీ కింద ఎనిమిది ఒత్తులు వేయాలి. ఈ విధంగా ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అయితే చేయాలి. తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఖచ్చితంగా ఇంట్లో ప్రసాదం చేసుకోవాలి. బెల్లంతో చేసిన నైవేద్యాలంటే ఆయనకి చాలా ఇష్టం. మనం ఏ బియ్య పిండితోనైతే ఐదు రకాల పదార్థాలను కలిపి ప్రమేదలు చేస్తున్నామో అందులో నుంచి కొంత భాగం తీసి చలిమిడి కింద దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే పానకం ప్రిపేర్ చేయాలి. పండ్లు, కొబ్బరికాయ అనేది మన ఆప్షన్. కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నాను నేను అంటే ఈ స్పెసిఫిక్గా వెంకటేశ్వర వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి కొబ్బరికాయ కొడుతున్నాను. కంపల్సరీ కొట్టాలని రూల్ ఏం లేదు, ఎక్కడ రాసి పెట్టేం లేదు. పిండి ప్రమిదలో ఆ విధంగా ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. మామూలుగా ముందైతే నార్మల్ మాణిక్యాలు నువ్వుల నూనెతో చేసుకొని ముందుగా విఘ్నేశ్వరుని తలుచుకొని దీపారాధన చేసుకొని విఘ్నేశ్వరునికి మన కోరికలు విన్నవించుకొని ఆ తర్వాత వెంకన్నకు మన కోరికలు విన్నవించుకొని పిండి ప్రమిదలో దీపారాధన చేసిన తర్వాత కొబ్బరికాయ మళ్ళీ మొక్కుకొని కోరికల్ని మళ్ళీ విన్నవించుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఆ తర్వాత గోవిందుని తలుచుకుంటూ గోవిందనామాలు మనకు యూట్యూబ్లో దొరుకుతాయి, అవి చదువుకోవాలి. ఒక్కొక్క పువ్వుని స్వామివారి పాదాల చెంత ఉంచాలి. నాకు తెలియక నేను మొదట రెక్కలు వేసేదాన్ని, కానీ రెక్కలు వేయొద్దు అని చెప్పేసి నేను వీడియో చూశాను. అప్పటి నుంచి ఒక్కొక్క పువ్వు శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్ భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఆ లాస్ట్ది వచ్చేటప్పుడు ఒక్కొక్క పుష్పము స్వామివారి పాదాల వద్ద ఉంచుతాను. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అన్నప్పుడు. సో మనం మెయిన్గా ప్రసాదాల విషయానికి వచ్చినట్లయితే పరమాన్నం, చక్కెర పొంగలి, గోధుమ రవ్వ కేసరి, అలాగే రవ్వ కేసరి, ఆ తర్వాత పెసరపప్పు పాయసం. నేను ఈ ఐదే పెడతాను. ఈ ఎనిమిది వారాలు అవే మళ్ళీ రిపీట్ చేస్తాను. ఇంకేదైనా చేసుకోవాలనుకున్నా కూడా బెల్లంతో చేసిన నైవేద్యాలంటే స్వామివారికి ప్రీతి, అది చూసుకోండి. తర్వాత పానకం చలిమిని పక్కాగా పెట్టండి. పండ్లు, కొబ్బరికాయ తీసుకోండి, అంతే. సరే, ఒక్కసారి దీపారాధన మనము పిండి ప్రమదలో దీపారాధన చేసినాక గోవిందనామాలు, అలాగే గోవిందనామాలతో పాటు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలు ఉంటే అవి చదువుకోవాలి. అలాగే మనం స్పెసిఫిక్ ఎలాంటి పూజలు చేసినప్పుడు ఇంట్లో తులసి కోట దగ్గర అలా కడపల మీద కూడా చక్కగా ముగ్గులు వేసి దీపారాధన చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఒక్కసారి పిండి ప్రమిదలో దీపం కొండెక్కిన తర్వాత పిండి ప్రమిదను దేవుని దగ్గర తీసి పక్కన పెట్టేసుకొని లోపల ఉన్న ఒత్తుల్ని తీసి పక్కన పెట్టి వాటిని చెట్టు మొదల్లో వేయాలి, ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే పిండి ప్రమిదలో కొంచెం కొంచెంగా పోర్షన్లో మన ఇంటిలో పాది మనం, మన హస్బెండ్, అలాగే మన పిల్లలు అందరం కూడా కొంచెంలో కొంచెమైనా నైవేద్యంగా స్వీకరించాలి. మిగతావన్నీ కూడా పక్షులకి నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా గోశాలలో ఆవులకైనా నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా వాటర్లో కలిపి చెట్లకు ఆ వాటర్ని పోయొచ్చు, కలిపేసి మిక్స్ చేసేసి. కానీ ఆ వాటర్ ప్రారొద్దు, అవి మనం తొక్కొద్దు, అవి మాత్రం గుర్తుపెట్టుకోండి. తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు, మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. మీకు ఇంటికి దగ్గరలో గోవిందుని ఆలయం ఉంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రదర్శనలు చేసుకొని అక్కడే మీకు గోశాల ఉంటే మనం తీసి మనము చేసిన ప్రమిదలు కొండెక్కినాక ప్రమిదల్ని ఆవులకి చక్కగా నైవేద్యంగా పెట్టొచ్చు. అక్కడే చెట్లు, రావి చెట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి చెట్టు మొదల్లో మనం ఒత్తులు వేసేయవచ్చు. సో ఇది మెయిన్గా కొన్ని కొన్ని విషయాలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతంలో మనం పాటించవలసిన విషయాలు అనమాట. సో మొదటిసారి చేస్తున్న వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి కాబట్టి వాటిని క్లారిఫికేషన్ చేస్తూ ఈ లాంగ్ వీడియో అయితే చేశాను. సో ఇక్కడితోనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ మేబీ మళ్ళీ నాకు పడకపోవచ్చు, లేడీస్ ప్రాబ్లం ఉండడం వల్ల. అది కూడా ఒకటి చెప్తున్నాను. మనకు ఒకవేళ పూజ చేసినాక సో మధ్యలో పూజ అయిపోయినాక మనకు పీరియడ్స్ వచ్చాయి అనుకోండి, నెలసరి సమస్యలు వచ్చినాయి అనుకోండి, ఆ వారం తీసేయండి. ఎందుకంటే అక్కడితోనే మనము శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాం కాబట్టి అది లెక్కలోకి రాదు. నేనైతే అలా చేస్తాను, కానీ అది కౌంట్ చేస్తారో చేయరో నాకైతే క్లారిటీ లేదు. నేను దాన్ని కౌంట్ చేయను, అది గుర్తుపెట్టుకోండి. సో ఆ వీక్ని తీసేస్తే మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి మీరు టు బీ కంటిన్యూ చేయొచ్చు. ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, అలాగే నేను తప్పకుండా క్లారిఫికేషన్ చేస్తాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి డౌట్స్ కోసం స్పెసిఫిక్గా ఈ వీడియో చేశాను. నెక్స్ట్ వీక్ నాకు కుదరకపోయినా ఆ తర్వాత వీక్ ఎనిమిదో వారం నేను ఎలా పూజ చేసుకుంటాను లాస్ట్ వీక్ అనేది వీడియో పోస్ట్ చేస్తాను. సో ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. బాయ్. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thank you.